మా పాప పానీపూరి చేయమంది, అందుకని చెప్పేసి పానీ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ నేను ఇంట్లో గరం మసాలా మిక్సీ పట్టాను అనమాట, ఇంకా అందులోనే వేసేస్తున్నా. టూ మిర్చి వేసా అండ్ కొత్తిమీర కొంచెం అండ్ కొంచెం జింజర్, ఇదంతా వేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను. పానీపూరి అంటే ఇవి రెడీమేడ్ ఉంటాయి కదా, అవి ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇవి ఉన్నాయి, ఇవైతే ఇంకా చేసేస్తాను. నా దగ్గర <laughs> పానీపూరి మసాలా కూడా లేదు, పావు బజ్జీ మసాలా ఉంది, ఆల్రెడీ అందులో గరం మసాలా కూడా ఉంది, సరిపోతుంది. నేను పానీ అయితే మిక్సీ పట్టేశాను అనమాట. ఇదిగోండి పానీ మిక్సీ పట్టేశాను. అలా ఇక్కడ కొంచెం మాకు అంత పులుపు నచ్చదు, కొంచెం పులుపు నానబెట్టుకున్నాను అనమాట. చింతపండు మాకు ఎంత కావాలో అంతే చేశాను అనమాట. ఇందులో కొంచెం ఆనియన్ చేస్తాను, అలాగే ఇంకా చింతపండు. నేను ఇక్కడ ఆల్రెడీ టూ బంగాళదుంపలను బఠానీలు ఉడకబెట్టుకున్నాను, స్మాష్ చేసుకొని
ఇంకా పానీ అయితే పక్కన రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక బంగాళదుంపలన్నీ స్మాష్ చేసి ఇంకా పక్కన పెట్టాను. ఇందులోనే కర్రీ చేసేద్దామని చెప్పేసి ఇంక ఈ లోపు ఇవి వేపేసుకుంటే ఒక పని అయిపోతుందని చెప్పేసి ఇంక ఇవి వేపేసాను అనమాట. అదే ఆయిల్ కొంచెం ఆయిల్ తీసేసి ఇందులోనే ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ, ఇంకా పసుపు, ఉప్పు, కారం, నేను చేసిన బఠానీలు అండ్ బంగాళదుంపలు కూడా ఇలా వేసేసి ఇంకా కర్రీలా చేసుకున్నాను అనమాట. అందులో ఇందులో కొంచెం సాల్ట్ అండ్ గరం మసాలా కొంచెం యాడ్ చేసి చేసుకున్నాను అనమాట. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. మనకి బండి అక్కడ బయట పానీపూరి షాప్లో ఎలా వస్తుందో సేమ్ అట్లాగే వచ్చిందనమాట. కర్రీ అయితే మాత్రం చాలా టేస్ట్ వచ్చింది. అలాగే నేను ఇది ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చాయన్నమాట ఈ కర్రీను అండ్ పానీ. ఇవన్నీ ఇవైతే నేనే ప్రిపేర్ చేశాను కాబట్టి నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇలాగే చేసి ఇంట్లో చేసుకుని తినడం బెటర్ అనిపించింది అనమాట నాకైతే. ఇవన్నీ ఇంకా మా పాప అయితే ఆడుకుని వస్తానని చెప్పి ఫ్రెండ్తో వెళ్ళింది. ఇంకా సరే ఇంకా పానీపూరి అంటే నేను అస్సలు ఆగలేను అనమాట. ఇంకా ఫుల్ తింటాను, ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అంతవరకు ఆగలేక నేను మా వారు ఉంటే ఇంకా పానీపూరి అయితే ఇలా సర్దేసుకొని ఇంకా అందులోనే కొంచెం కర్రీ అండ్ ఆనియన్స్ ఇంకా పానీ పక్కన పెట్టుకున్నాము. ఇలాగ ఇద్దరం అయితే కొంచెం తింటున్నాము. ఈలోపు తినేలోపు ఇంకా పాప కూడా వచ్చిందనమాట. ఇంకా పాప మేమందరం కూడా ఇంకా హ్యాపీ సరదా తినేసామన్నమాట. చాలా టేస్ట్ అయితే బాగా వచ్చిందండి, సూపర్ అనిపించింది నిజంగా. ఇంట్లోనే ఇలా చేసుకోవడం బెటర్ అనిపించింది. కానీ ఎంతెంత పూరీలు ఉన్నాయండి, ఎంతెంత పూరీలు తింటే రీసెంట్గా న్యూస్ వచ్చింది కదా, ఆ పూరి ఎలా పెట్టుకుంటే నోరు అలా స్ట్రక్ అయిపోయిందట. కొంచెం అది కొంచెం భయం వేసింది. కానీ ఓకే, పానీపూరి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మా పాప మా పాపకైతే చాలా నచ్చింది. పానీపూరి పూరి పూరి తింటున్నప్పుడల్లా అమ్మ సూపర్ వచ్చింది సూపర్ వచ్చింది అంటూనే తింటుందన్నమాట. So happy.